నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా. మరి ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, సైకాలజిస్ట్ Raghupriya గారు ఉన్నారు. మరి అమ్మగారిని అడిగి మనము కొన్ని విషయాలు, దానాలకు సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
మరి ఇప్పుడు దానాల్లో సాధారణంగా బ్రాహ్మణులకి ఇవ్వడము దానం, తర్వాత బ్రాహ్మణేతరులకి కూడా పేదవాళ్ళు అయినటువంటి వాళ్ళకి ఇవ్వడం, ఇలా మనం రెండు విషయాలు గురించి శాస్త్రాల్లో ప్రస్తావన ఉందని మనం గత వీడియోల్లో మనం చెప్పుకున్నాం. మరి ఇప్పుడు మొదటి రకం గురించి ఇలా బ్రాహ్మణులకి అగ్నిహోత్రుడితో సమానం అని చెప్పుకుంటూ వచ్చారు. దాన ధర్మాలు చేస్తే వా ఇచ్చినటువంటి వాడికి ఫలితాలు ఏమిటి, అలాగే తీసుకున్నటువంటి వాడు పర్యవసానాలు ఏమిటి, అతను మళ్ళీ ప్రక్షాళన ఏ విధంగా పాప ప్రక్షాళన, కర్మ ప్రక్షాళన ఎలా చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి మనం చెప్పుకున్నాం. మరి ఈ రెండో రకం బ్రాహ్మణేతరులకు ఇచ్చినటువంటి, పేదవాళ్ళకి ఇచ్చినటువంటి దానాలకు కూడా ఏమైనా నియమ నిబంధనలు ఉంటాయా? వాళ్ళు కూడా ప్రక్షాళన కార్యక్రమాలు ఏమైనా చేసుకోవాల్సి ఉంటుందా? దాని విధానం ఏమిటి? కొంచెం మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
తప్పకుండా. నమస్తే. అయితే మన బ్రా ఇక్కడ దానాలు అనేవి రెండు రకాలుగా అని చెప్పుకున్నాము. బ్రాహ్మణులకి ఇచ్చినది వాళ్ళు అనుష్ఠానం చేసి ఆ ఇచ్చిన దానానికి, తీసుకున్న దానానికి వాళ్ళు గాయత్రి మంత్రం జపం చేసుకుని ఆ ఆ ఫలితాన్ని వీళ్ళు అనుభవించకుండా దాటవేసుకోవచ్చు. ఇప్పుడు రెండో రకం దానాలు ఏంటంటే పేదవారికి ఇచ్చే దానాలు. చాలామందికి కొంతమందికి ఏం చెప్తారంటే పేదలకి వస్త్రదానం చేసుకోండి, అన్నదానం చేసుకోండి, అది కూడా ఒక పరిహారం కింద మనకి చెప్తుంటాము. అంటే ఒక్కొక్క గ్రహానికి ప్రీతి కోసమని మనం ఈ ప్రక్రియ చేస్తామన్నమాట. అది శనేశ్వరుడు ప్రీతి కోసమని మనం ఏం చేయొచ్చు అంటే, శనేశ్వరుడికి ఇష్టమైన వాళ్ళు, కష్టం చేసేవాళ్ళు, ఆ దిగువ జాతిలో ఉండేవాళ్ళు, వాళ్ళని కనుక ఆదరించినట్టయితే శని పీడలు చాలా తగ్గుతాయి. కానీ చాలామంది ఏం చేస్తారంటే తక్కువ వాళ్ళని చాలా తక్కువ చేయడం వల్ల శనేశ్వరుడికి కోపం వచ్చి ఆ స్వామి అనుగ్ర ఆగ్రహానికి గురయ్యి ఇంకా శని బాధలు పడే అవకాశం కనబడుతోంది. కానీ ఎప్పుడు కూడా తక్కువ జాతి వాళ్ళని ఆదరిస్తే, ఎంత ఆదరించి ఎంత వారికి అన్నం పెట్టి వారిని ఎంత మంచిగా చూసుకుంటే శని భగవానుడు అంతగా ఇష్టపడతాడు. అయితే వీరికి దానాలు ఇచ్చేటప్పుడు ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా అంటే వీరికంటూ ప్రత్యేకంగా నియమ నిబంధనలు లేవు. కానీ మనం ఏదైతే ఇద్దామనుకుంటున్నామో తిరిగి ఆశించి మాత్రం ఇవ్వకూడదు. వీరికి ఇచ్చేటప్పుడు అక్కర్లేదు మనకి వాళ్ళు నాకు ఇది పోవాలి అది పోవాలి అని చెప్పుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మనం ఇస్తున్నాము అంటే శని భగవానుడు ఆల్రెడీ ప్రీతి చెందిపోతాడు. కాబట్టి మనకి ఇది కావాలి అని ఆశించి మాత్రం దానం అయితే ఇవ్వక్కర్లేదు. ఇది పరిహారంగా కూడా కాదు, దానంగా వాళ్ళకి ఇవ్వాలన్నమాట.
అన్నదానం, పేదలకి అన్నం పెట్టడము, వస్త్రదానం చేయడము, విద్యాదానం చేయడము, ఈ దానాలన్నీ శని భగవానుడు ప్రీతి కొరకు చేసినట్టయితే కనుక మన జాతకంలో ఏమైనా శని పీడలు ఉన్నా, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, ఇలాంటి శని బాధలు ఏమైనా ఉంటే కనుక ఆ స్వామి యొక్క తీవ్రతను తగ్గిపోతాయన్నమాట. అందుకని వీరికిచ్చే దానాలు కూడా మనకి జాతకంలో దోషాలను తొలగిస్తాయి, మనకి అష్టైశ్వర్యాలను కూడా కలిగించే అవకాశం ఉంది. వీరిద్దరికీ మాత్రమే దానాలను ఇచ్చే అర్హతను పొంది ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పుకోవాలి అంటే మనకి మన శరీరంలో రెండు ప్రధానమైనవి, అవి ఏమిటి అంటే తల, పాదాలు. ఈ రెండు లేకపోతే మనిషిని గురి అసలు మనిషి కానే కాదు. తల భాగం బ్రాహ్మణుడైతే పాదాల భాగము ఆ ఇతర జాతి వాళ్ళు అనమాట. వీళ్ళని తక్కువ చేయమని కాదు, ఎవరైనా పెద్ద మనిషిని కానీ గురువుని కానీ కలిసినప్పుడు మనం ఎక్కడ దండం పెడతాము?
పాదాల దగ్గర.
పాదాలకే దండం పెడతాము. ఏదైనా పుణ్య ఏదైనా మంచి మంచి అకేషన్స్ వచ్చినప్పుడు, పండగలప్పుడు ఎవరికి దండం పెడతాము? పాదాలకి దండం పెడతాము. అంటే పాదాలు అనంగానే తక్కువ అని కాదు, తక్కువ కులం వాళ్ళు అంటే తక్కువ అని కాదు, నీచంగా చూస్తే మహా పాపం కూడా. ఎందుకంటే ఈ రెండు ప్రధాన భాగాలు కూడా మనిషికి అవసరమే. తక్కువ జాతి వాళ్ళని కూడా మనం ప్రేమించాలి. ఎంత ప్రేమించి వాళ్ళకి ఎంత దానం చేసుకుంటే మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. శని భగవానుడి యొక్క ప్రీతికి, ఆయన అనుగ్రహానికి మనం పాత్రులవుతాము. ఆ పీడ నుంచి కూడా, శని భగవానుడి బాధల నుంచి కూడా ఉపశమనం కలుగుతాయి. ఈ రెండు దానాలు అంటే ఈ ఇద్దరికీ చేసే దానాలు చాలా శ్రేష్టమైనవి అనమాట. వీటికి అనుష్ఠానం అక్కర్లేదు, ప్రక్రియలు అక్కర్లేదు. ఆ అవతల వ్యక్తి సంతోషిస్తేనే చాలు, ఇతనికి జాతకంలో ఉన్న దోషాలన్నీ పోయినట్టే.
చాలా బాగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.